నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈ రోజు కువైట్ లో ఒక దినారు 276 రూపాయల 10 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 621 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 210 ఫిల్స్, 20,000 రూపాయలకు 72 దినార్ల 420 ఫిల్స్, 30,000 రూపాయలకు 108 దినార్ల 630 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 144 దినార్ల 840 ఫిల్స్, 50,000 రూపాయలకు 181 దినారు 50 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 362 దినార్ల 100 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు 274 రూపాయల 12 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి రూపాయి 98 పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు 276 రూపాయల 10 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.